కల్వకుర్తి మున్సిపల్ పరిధిలోని 13వ వార్డు బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థి జావాజీ రామస్వామి యాదవ్ గెలిపే లక్ష్యంగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన అభివృద్ధి, కల్వకుర్తి మున్సిపాలిటీ మాజీ చైర్మన్ హిడ్మా సత్యం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తెలియజేస్తూ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు పడుతున్న అవస్థలను వివరిస్తూ కారు గుర్తుకు ఓటు వేసి 13వ వార్డు అభివృద్ధికి పాటుపడాలని, బీఆర్ఎస్ పార్టీని గెలిపించి కల్వకుర్తి మున్సిపాలిటీపై గులాబీ జెండా ఎగరవేయాలని ఈ రోజు 13వ వార్డులో బీఆర్ఎస్ పార్టీ గెలుపే లక్ష్యంగా ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, 13వ వార్డు కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్తే పెట్టుకుంటా.